ఇక తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం లాంటి లక్ష్మీదేవి pushkarini kakinada జిల్లాలో ఎస్ అన్నవరం గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దివ్య సన్నిధిలో మాత్రం దర్శనమిస్తుంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా తిరుమల తిరుపతి క్షేత్రంలో ఏ విధంగా స్వామివారి pushkarini ఉంటుందో ఇక్కడ కూడా అదే విధంగా శ్రీ లక్ష్మీదేవి పుష్కరిణిగా పవిత్ర కోనేరుగా ఆధ్యాత్మిక పేరు ఈ ప్రాంతంలో గాంచింది. ఈ పుష్కరిణికి సైతం వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా విశేష కార్యక్రమాలు అర్చక స్వాములు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధి పక్కనే మనకి ఈ లక్ష్మీదేవి pushkarini కనిపిస్తుంది. ప్రధానంగా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉపాలయంలో శ్రీ గోదాదేవి అమ్మవారు, అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారు దివ్య దర్శనమిస్తూ ఉంటారు. ఏడాది పొడుగునా లోక కళ్యాణార్థం పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అటువంటి దివ్య క్షేత్రంలో గల శ్రీవారి లక్ష్మీదేవి pushkarini అంటే విశేషభరితంగా ఆధ్యాత్మికంగా భక్తులను ఆకట్టుకుంటూ ఉంటుంది. సందర్భంగా pushkarini వార్షికోత్సవ మహోత్సవాలు సందర్భంగా అర్చక స్వాములు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి కోనేరుకు ప్రత్యేక నక్షత్ర హారతులు అందజేశారు. విశేషభరితంగా జరిగిన ఈ ఆధ్యాత్మిక ఘట్ట కార్యక్రమంలో వేలాదిగా భక్తుజనులంతా ఈ కనులారా ఈ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని తిలకించి గోవింద నామాలు జపిస్తూ ఈ చక్కని కార్యక్రమంలో పాల్గొన్నారు. నిజానికి స్వామి అమ్మవార్లు జరిగే కార్యక్రమాలను మించి pushkarini కార్యక్రమం అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అలివేలుమంగ మహాలక్ష్మి అమ్మవారు నిత్యం ఉండే ఈ పుష్కరణలో నీళ్లు తాకిన ఆ జలం మనం తలపై వేసుకున్న పుణ్యస్నానం ఆచరించిన సకల పాపాలు హరిస్తాయని పురాణ ఇతిహాసాలు చెబుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అంత ప్రాధాన్యం కలిగిన pushkarini కావడంతో పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి pushkarini వార్షికోత్సవ మహోత్సవాలు వీక్షించేందుకు పెద్ద ఎత్తున ఎస్ అన్నవరం ప్రాంతానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాలు ఏమి జరుగుతున్నాయి, ఆలయ నిర్వాహకులు ప్రత్యేకంగా మాట్లాడారు. ఒకసారి ఈ కార్యక్రమం అనంతరం వీక్షిందాం.
ఓం నమో వెంకటేశాయ. మన ఎస్ అన్నవరం గ్రామం, kakinada జిల్లా ఎస్ అన్నవరం గ్రామంలో కొలువైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణమునందు అత్యంత విశేషముగా పోయిన సంవత్సరం అనగా పాల్గొన శుద్ధ దశమి నాడు కోనేరులో వేంచేసి ఉన్నటువంటి పాండురంగ స్వామి, వరాహస్వామి, హయగ్రీవ స్వామివారు మరియు పంచముఖ ఆంజనేయ స్వామివారు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు పోయిన సంవత్సరం ఫాల్గుణ శుద్ధ దశమి నాడు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నిన్నటికి ఫాల్గుణ దశమి నాడు కోనేరు వార్షికోత్సవ మహోత్సవం అత్యంత తేజోమేతంగా ఈ యొక్క వార్షికోత్సవ మహోత్సవం జరిగింది. The Tuni పాత సంచుల వర్తక సంఘం వారి ఆధ్వర్యం మరియు ఎస్ అన్నవరం గ్రామ ప్రజలు మరియు భక్తుల సహాయ సహకారాలతో కోనేరు వార్షికోత్సవ మహోత్సవం అత్యంత విశేషంగా జరిగింది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారితో పాటు ఉప ఆలయాలుగా నైరుతి భాగాన్ని శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే శ్రీ గోదాదేవి అమ్మవారు వేంచేసి ఉన్నారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం నందు తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి pushkarini వలె ఇక్కడ కూడా స్వామివారికి pushkarini ఏర్పాటు చేయడమైనది. కనుక చుట్టుపక్కల వేంచేసి ఉన్నటువంటి స్వామివారి భక్తులు మరియు చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క పుష్కరణలో వీక్షించడానికి తరలి వస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించి ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం.